జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీకు అందరికి కూడా తెలిసిందే, మన దేశంలో దేశ వ్యతిరేక శక్తులకు అదేవిధంగా హిందూ వ్యతిరేక శక్తులకు కొదవేల ఎక్కడ చూసినా ఊరూరా వాడవాడ అడుగడుగునా కూడా ఉంటారు. అయితే వాళ్ళలో ఉన్నటువంటి ద్వేషాన్ని ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు బయట పెట్టుకుంటా ఉంటారు. ఇప్పుడు ఇదే విధంగా ఒక దుర్మార్గురాలి నిజ స్వరూపం బయటపడింది. ఎందుకో ఆ దుర్మార్గురాలు ఎవరు, ఆవిడ గారు ఏం చేసింది అనేది ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? ఈద్ ఉల్ అజ్హా సందర్భంగా కాంగ్రెస్ నాయకురాలు, ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అలాగే వృత్తిరీత్యా న్యాయవాది అయినటువంటి Arfakhanum తన సోషల్ మీడియా ఖాతాలో ఒక వివాదాస్పదమైనటువంటి పోస్ట్ పెట్టింది. ఇంతకు ఆవిడ గారు పెట్టిన ఆ పోస్టులో ఒక ముస్లిం బాలుడు ఒక గోవును పట్టుకొని లాక్కుని వెళ్తున్నట్టు ఉండడంతో హిందువులంతా కూడా కోపంతో రగిలిపోయినారు. ఎందుకు ఏం ఆవును పట్టుకోకపోతే తప్పేమున్నదియా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇప్పుడు బక్రీద్ రోజు ఏం జరుగుతుంది మీకు తెలీదా? బక్రీద్ రీసెంట్గా అయిపోయింది కదా, ఏం జరుగుతుందో తెలీదా? మామూలుగా కొంతమంది వచ్చేసి ఈ గొర్రెల టీ, పొట్టేల టీ ఇటాటి పెడతారు, ఇవన్నీ పెట్టుకుంటారు. ఎందుకంటే ఇంక వాళ్ళు ఆ పండుగలు వచ్చినప్పుడు ఏట నరుకొని ఇది తింటారు కాబట్టి. కొంతమంది ఏంటంటే చేసే పని చేస్తారు. మన ప్రభుత్వాలు ఎంత కట్టడి చేసినా ఏం చేసినా కూడా మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, దొంగతనంగా ఈ లారీల్లోనూ అదేవిధంగా ఈ టెంపోల్లోనూ అంతా కూడా పైన పట్ల కప్పేసి దొంగతనంగా ఈ ఆవులన్నింటిలో కూడా దోలుతూ ఉంటారు. అవునా కదా? మీరు చూసుంటారు కదా. ఆ విధంగా తీసుకొని పోయి మన హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో తల్లిలాగా పూజించేటటువంటి గోమాతను వధించి రాక్షసులాగా తినేవాళ్ళు కూడా ఉండారు, భక్షించే వాళ్ళు ఉండారు. అదేవిధంగా అంటే ఈవిడ పెట్టినటువంటి ఆ పోస్టులో అర్థమైంది, ఒకవైపు ఈద్ శుభాకాంక్షలు చెబుతున్నట్టుగానే అర్థమవుతుందా, గోవును పట్టుకొని పోతాడంటే ఇంకేం మాట్లాడాలా? అంత మాత్రం మనం ఏమైనా మాట్లాడితే ఓయమ్మా వీళ్ళు అసలు తట్టుకోలేరు. అలాంటిది నువ్వు ఏకంగా హిందువులు పరమ పవిత్రంగా పూజించేటటువంటి గోమాతను నువ్వు వధించడానికి తీసుకోమన్నట్టు లాక్కొని వెళ్తా ఉన్నట్టు నువ్వు పోస్ట్ పెట్టావంటే నీకు ఎంత ధైర్యం అంటాలే. ఇది మన చట్టాల్లోనూ మన న్యాయ వ్యవస్థలోనూ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి లోపాలు కావా? ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలాంటి పోస్టులు పెట్టడం అంటే తమాషాదే, ఆటలు అంటాలే. ఇదే గనుక ఒకవేళ ఏ సౌదీలోనో లేకపోతే గల్ఫ్ దేశాల్లోనో మరో చోటన కానీ అయితే ఇంకా వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధిస్తారో ఇంక చెప్పనవసరం లే. ఏది వాళ్ళ మతానికి వ్యతిరేకంగా ఈ విధంగా ప్రవర్తించారు, పోస్టులు పెట్టారని చెప్పి అరెస్టులు చేయొచ్చు, లేకపోతే కాళ్ళు చేతులు నరికేయచ్చు, తలకాయలు నరికేయచ్చు, చంపేయచ్చు, ఏమైనా కావచ్చు. ఇక్కడ చివరికి భారతదేశంలో ఏదైనా ఆరాకొర ఏదైనా మాట్లాడినా కూడా అసలు తట్టుకోనియడంలే. ఈ మధ్య రీసెంట్గా ఈ శర్మిష్ఠ పనోలి విషయంలో కావచ్చు, లేకపోతే అంతకుముందు నూపూర్ శర్మ విషయంలో కావచ్చు, వాళ్ళు ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారు అంటే తల తెగ నరుకుతామని కానీ వాళ్ళ చంపుతామని కానీ ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారు అంటే మీ విషయాల్లో జోక్యం చేసుకుంటే తలలు నరుకుతారా, హిందువులు ఇక్కడ తేరగా పడి ఉండారా, ఏంది ఇదంతా కూడా, ఈ విధంగా ఒకరు కాదు స్వామి, ఓరి నాయన, దేశవ్యాప్తంగా లక్షలు కాదు ఇట్లాంటి హిందూ వ్యతిరేక శక్తులు, దేశ వ్యతిరేక శక్తులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. అట్టని చెప్పేసి హిందువులందరూ కూడా శుద్ధపూసలని కూడా నేను చెప్పను. కొంతమంది దేశాన్ని ధర్మాన్ని పట్టించుకునే వాళ్ళు కేవలం ఒక 10% 20% ఉంటే ఇంకా దాదాపు ఒక 50-60% అంతా కూడా ఇంకా ఎవరు స్వార్థం ఎవరు బతుకు వాళ్ళదన్నట్టు మునిగి తేలుతా ఉంటారు. మిగతా వాళ్ళు వచ్చేసి డబ్బులు వస్తాయంటే చాలు, వాళ్ళ కడుపు నిండుతుంది అంటే చాలు, ఏమి చేసేదానికైనా కూడా సిద్ధపడే ముండా కొడుకులు కూడా మన జాతిలో కూడా ఉన్నారు. నేనేమైనా తప్పు చెప్తున్నానా? మీరు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అవునా కాదా? ఇంకా ఇటాటోళ్ళను పెట్టుకొని మన దేశ భవిష్యత్తుని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా, మన ధర్మాన్ని ఎట్లా కాపాడుకోవాలా, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అయితే మన సనాతన ధర్మంలో గోమాతకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందన్న విషయం తెలుసుకోవడం ఒక న్యాయవాది అయినటువంటి ఆమె లాంటి వ్యక్తి కష్టమా? ఏం చదువుకునింది కదా, తెలీదా? ఏ మూర్ఖురాలా కాదు, అందులోనూ లాయరు, ఆవిడకి తెలీదా ఏది తప్పో ఏది ఒప్పో ఆవిడకి తెలీదా? ఇది హిందూ ద్వేషంతో కావాలనే చేసినటువంటి దుశ్చర్య అని చెప్పేసి మీకు అనిపించడంలే? అనిపించడం లేదా అంటాలే. ఆమె పెట్టినటువంటి ఆ వివాదాస్పద పోస్ట్ను డిలీట్ చేసినప్పటికీ ఆవిడ చేసేటువంటి ఆ పోస్టుకు సంబంధించిన స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవడంతో హిందువుల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తమవుతుంది. దీంతో పలు హిందూ సంఘాలతో పాటుగా యావత్తు హిందూ సమాజం ఈ అర్ఫా ఖానంను అరెస్ట్ చేయాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా ఇప్పుడు పెరిగిపోయింది. కేవలం ఈద్ శుభాకాంక్షలు అనే ముసుగులో హిందువులపైన ఇంత విషయం చిమ్మాలనా? అయితే పరిస్థితి చేయి దాటిపోతుందన్న విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి ఈ Arfakhanum ఈ విషయం పైన స్పందిస్తా, నా పోస్టు ద్వారా ఎవరి మనోభావాల్ని గాయపరచడం నా ఉద్దేశం కాదు, ఆ విషయం గుర్తించిన వెంటనే ఆ పోస్ట్ని నేను ఎక్స్ నుంచి తొలగించినాను, ఇది తెలియకుండా జరిగిపోయిందంటూ ఒక వీడియోలో వివరణ ఇచ్చింది. అంటే ఇష్ట ప్రకారం చేయడం, లంగా వ్యాపారాలు లత్కోర్ పనులన్నీ కూడా చేయడం, ఇంకా ఏమన్నా మాట్లాడితే ఈ విధమైన స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇంక ఏంది అది? అంటే చేసేటప్పుడు తెలియదు, తప్పు చేసేటప్పుడు తెలియదా? నాయనా నేను ఒక మాట చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అది ఏ కులమైనా ఏ మతమైనా ఏ జాతి అయినా కూడా ఇది సహించదగింది అయితే కాదు, ఏమంటారా? కానీ ఇదే విధంగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మధ్యనే నేను చెప్పా కదా, పాపులర్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి శరిష్మా పనోలి కూడా ఇదే విధంగా ఒక మతానికి సంబంధించి ఒక పోస్ట్ ఒకటి పెట్టింది. అయితే ఆమె కూడా ఆ పోస్ట్ను డిలీట్ చేసి అధికారికంగా క్షమాపణ అయితే చెప్పింది. అయినప్పటికీ కూడా ఆమెను కలకత్తా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆడ పెట్టారు, ఏడా పశ్చిమ బెంగాల్లో పెట్టారు, కేసు పెట్టి ఆవిడని ఇక్కడి నుంచి తీసుకుపోయి అరెస్ట్ చేసి తీసుకోమన్నారు. వివాదాస్పదమైన పోస్టు ద్వారా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మన శర్మిష్ఠా పనోలి క్షమాపణ చెప్పినప్పటికీ కూడా ఏ మాత్రం పట్టించుకొని పోలీసులు ఇప్పుడు ఎందుకు అర్ఫా ఖానంని అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటారే? ఒకరినేమో అరెస్టు, మరి ఒకరికేమో క్షమాపణతో మాఫీనా? అంటే ఒక్కొక్క మతానికి ఒక్కొక్క న్యాయం, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క ధర్మం, ఒక్కొక్క మతానికి ఒక చట్టం ఉన్నదా భారతదేశంలో? ప్రస్తుతం ప్రజలంతా కూడా ఇదే విషయం పైన తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. శర్మిష్ఠ అయితే అరెస్టు, అదే అర్ఫా ఖాన్ను ఎందుకు అరెస్ట్ చేయరు, ఎందుకు చేయకూడదు, ఏం అప్పు ఆవిడ తప్పు చేయలేదా అని చెప్పి. ఇది సెక్యులర్ అనే చట్టానికి పదానికి అవమానం కదా. ఇప్పుడు సెక్యులర్ అంటే ఏంది? అన్ని మతాలు సమానం, చట్టం అందరికీ సమానం, ఆ చట్టం ఎవరికి చుట్టం కాదు అని చెప్పి కథలన్నీ పలుకుతూ ఉంటారు కదా. మరి ఈ శర్మిష్ఠా పనోలిని ఎందుకు అరెస్ట్ చేశారు? మరి ఈవిడ గారిని ఎందుకు అరెస్ట్ చేయాలా? ఒక వర్గం చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటే మరొక వర్గానికి శిక్ష పడతా ఉంటే అది నిజమైన ప్రజాస్వామ్యం అదే. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. కాదు, ప్రజాస్వామ్యం అంటే అందరికీ ఒకటే విధంగా ఉండాలి కదా. మరి ఏది దారుణం అంతా కూడా? హిందువులు పరమ పవిత్రంగా పూజించేటటువంటి గోమాతల పట్ల హిందువులకు ఉన్నటువంటి భావోద్వేగం ఇదేదో చిన్న విషయం ఇదే. ఒక న్యాయవాది అయినటువంటి వ్యక్తి ఆ విషయాన్ని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఇంత కేర్లెస్గా ఈద్ శుభాకాంక్షల సాకుతో హిందువుల మనోభావాలను తూట్లో పొడుస్తూ ఉంటే కాదు, అది క్షమించదగిందేనా అంటాలే. అయితే ఈ దారుణమైన ఘటన పైన ఇప్పటికీ పోలీసులు ఎలాంటి నోటీస్ కానీ అరెస్ట్ చర్యలు కానీ తీసుకోకపోవడంతో హిందువుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకునేలా చేస్తుంది. శర్మిష్ఠా పనోలి ఈ క్షమాపణ చెప్పినా పట్టించుకోకుండా ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు అదే విధమైనటువంటి శిక్షను ఈ Arfa Khanum కూడా విధించాలన్నది హిందువుల యొక్క ప్రధాన డిమాండ్. చట్టం ఎవరికి చుట్టం కాదు కదా, కాకూడదు కూడా. మరి ఈ ఒకటే దేశంలో ఉన్నప్పుడు చట్టం అంతా అందరికీ ఒకటే అయినప్పుడు మరి ఎందుకు శిక్ష ఈవిడికి ఎందుకు పడకూడదు? నిజం చెప్పాలంటే భారతదేశంలో హిందువులు చట్టాన్ని గౌరవిస్తా, అన్ని మతాలను గౌరవిస్తా, సమానత్వాన్ని ఆశిస్తా బతుకుతారు. కానీ కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మత పిచ్చితో చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఇష్టం వచ్చేట్టు మాట్లాడతారు. న్యాయం అంటే అందరికీ సమానంగా ఉండాలా? ఓ సామాన్యురాల్ని అరెస్ట్ చేస్తే ఓ రాజకీయ నాయకురాల్ని ఎందుకు వదిలిపెడతారు? అందులో వృత్తిరీత్యా ఆవిడ మళ్ళీ న్యాయవాది మళ్ళా ఆమె. అంతేకాదు, ఈ దేశ చట్ట వ్యవస్థ పైన నమ్మకం పెరగాలంటే ఈ రాజకీయ భేదాలు మరిచి ఈ మతం ఆ మతం అని చెప్పి వాళ్ళు మైనార్టీలు వీళ్ళు ఇది అది అది అని అనకుండా న్యాయస్థానాలు న్యాయంగా పనిచేయాలి. లేకపోతే న్యాయం అన్న మాటే విషతుల్యం అయిపోతుంది. ఎవరు కూడా నమ్మరు. న్యాయం, న్యాయస్థానాలు ఇది అది అని అంటే అసలు ఎవరికి నమ్మకం ఉండదు, నమ్మకం పోతుంది. కాబట్టి ఈ దేశ న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కలగాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ దుర్మార్గాలను అయితే అరెస్ట్ చేసి తీరాల. అది విషయం అయితే. ఏమంటారా మిత్రులారా? నా మాటలతో మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.